ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాష్ట్రం చేసే అప్పులు ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడి ఉన్నాయి అని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పార్లమెంటులో చెప్పిన, ఆర్బీఐ చెప్పిన, ఎస్బీఐ రీసెర్చ్ నివేదికలు చెప్పిన, ఎఫ్ఆర్బిఎం పరిమితికి మించి ఇంకా తక్కువే తీసుకున్నారు అనే లెక్కలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా, అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ టీం, వాళ్ళ మీడియా ఎంత విచ్చలవిడి ప్రచారం చేశారు. శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది, 14 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లని విపరీతంగా చేశారు. సరే, మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కేవలం 6,46,000 కోట్లు మొత్తం ఆంధ్రప్రదేశ్ అప్పులు కలిపి అని అసెంబ్లీ వేదికగా ప్రకటించాల్సి వచ్చింది. అయినా కూడా మళ్ళీ అఫీషియల్గా ఏమట్లా ప్రకటించి చంద్రబాబు సార్ మళ్ళీ లేదు 9 లక్షలు ఉన్నాయి, 10 లక్షల కోట్లు ఉన్నాయని చెప్పి ఈ మాటలు మాట్లాడడం చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది. అయితే ప్రస్తుతం వీళ్ళు ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం విచ్చలవిడిగా చేస్తున్నటువంటి అప్పులను గమనిస్తే నాకు క్లియర్గా అనిపిస్తూ ఉంది, వీళ్ళు అంటే ఇప్పుడు మొన్న జగన్ గారు దిగిపోయేసరికి 6,46,000 కోట్ల అప్పులు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళు దిగిపోయేసరికి ఎన్ని అప్పులు చేస్తామో మనకే తెలియదు. కాబట్టి 10 లక్షలు 11 లక్షల నుంచి ఆ జగన్ అకౌంట్లో వేసేసి అక్కడ నుంచి మనం అప్పులు చేయడం అనేది మొదలెడుతున్నాము అని జనానికి చూపెడితే మనం చేసే విచ్చలవిడి అప్పులను కవర్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక స్ట్రాటజీ ప్రకారం వీళ్ళు ముందుకెళ్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. సీరియస్లీ మొత్తం 10 లక్షల కోట్లు 11 జగన్ అకౌంట్లో వేసేద్దాం, అక్కడి నుంచి మొదలెడదాం మనం. సో ఇప్పుడు మనం అడిషనల్గా చేసే 3-3.5 లక్షల కోట్లు అట్లాంటివి ఆయన అకౌంట్లో కలిపేద్దామని చెప్పి అనుకుంటున్నారా? లేకపోతే ఇవేం అప్పులు బాబోయ్, మొన్న మంగళవారం 2,000 కోట్ల రూపాయలు అప్పు చేశారా, ఇప్పుడు ఈ మంగళవారం మళ్ళీ ఇంటెంట్ పెట్టారు దేనికోసం 4,237 కోట్ల రూపాయలు. ప్రతి మంగళవారము వేల కోట్లు, మొన్న 2,000 కోట్లు, ఇప్పుడు మళ్ళీ 4,237 కోట్లు ఈ మంగళవారం ఇంటెండు. మరోవైపు పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ కోసం వాటికి హామీలు ఇచ్చుకుంటూ, వాటికి మళ్ళీ గ్యారంటీలు ఇచ్చుకుంటూ, ఒకవైపు అమరావతి పేరు మీద 15,000 కోట్ల అప్పు, 16,000 కోట్ల అప్పు, బాబోయ్ అటువైపు నుంచి వేల కోట్ల అప్పు, ఇటువైపు నుంచి వేల కోట్ల అప్పు. ఎక్కడికి పోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి అసలు ఈ అప్పులన్నీ ఏటికి తీసుకెళ్తున్నారు? అటు అమరావతి పేరు మీద వేల కోట్లు బాబోయ్, అప్పుడేమో శ్రీలంక అయిపోతుంది, వెనుజులా అయిపోతుంది అని చెప్పి, ఇప్పుడేమో అసలు ఈ అప్పులు చేయడానికి కూడా సంబరాలుగా, ఈ అప్పులు తీసుకురావడానికి గొప్ప ఘనకార్యంగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇంకా దీన్ని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలో, మనం ఏ కోణంలో చూడాలో, అసలు వీళ్ళు అప్పు అంటే అప్పు, అప్పు కాదంటే అప్పు, వీళ్ళు అప్పు తెచ్చారు అని అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గొప్ప ఘనకార్యం, ఆస్కార్ అవార్డులు ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తే అవును అలాగే అని చెప్పి డప్పు కొట్టాలి. వేరే వాళ్ళ అధికారంలో అప్పు తీసుకొస్తే పరిమితికి మీ లోబడి తెచ్చినా కూడా అది మొత్తం నాశనం, సర్వ వినాశనం అని చెప్పి ప్రచారం చేస్తే అప్పుడు అవును అని చెప్పాలి.
వీళ్ళ మైండ్ సెట్ ఏంటో, అసలు వీళ్ళ ఆలోచనలు ఏంటో, ఈ ఆధిపత్య ధోరణి ఏంటో, ఈ విచలవిడి ప్రచారం ఏంటో ఒక్క ముక్క అర్థం కాదురా బాబోయ్.